హాయ్ అండి, welcome to Avanthika vlogs. Already మీరు థంబ్‌నెయిల్ చూసారు కదా! సో ఇప్పుడు ఉంటున్న ఇంటిని అయితే మేము ఖాళీ చేసేస్తున్నామండి. అందుకే ఇక్కడ ఈ హడావుడి అంతాను. మనకి ఒక సొంత ఇల్లు లేనప్పుడు, లేదంటే జాబ్ పర్పస్ మీద ఒక చోట నుంచి ఇంకొక చోటకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఇంటిని మారడం అనేది సహజమే కదా! అట్లా ఇల్లు మారుతున్న క్రమంలోనే తెలుసో తెలియకో హడావుడిలోనో మేమైతే కొన్ని మిస్టేక్స్ చేసామండి. సో వాటిని మీరు చేయకుండా ఉంటారు అనే ఉద్దేశంతోనే నేను వీడియో చేస్తున్నాను. మనము ఇల్లు మారుతున్నాము అనగానే ముందుగా మూవర్స్ అండ్ ప్యాకర్స్ని 1 వీక్ ముందే మాట్లాడుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఎందుకంటే మనం ఇల్లు మారుతున్నాము అనేది మనకు ముందే తెలుసు కాబట్టి మాట్లాడుకొని ఉంచుకుంటే మంచిది. లేదు అంటే ఒకరోజు ముందో 2 రోజుల ముందో అయ్యిద్దిలే పని అప్పటికే అని చెప్పి మనం డిలే చేసాము అంటే వాళ్ళు ఆ టైంకి మనకి దొరకపోవచ్చు. మీరు మూవర్స్ అండ్ ప్యాకర్స్ని బుక్ చేసే ముందుగానే వాళ్ళ వర్క్ ఎలా ఉంటుంది, కంపెనీ గురించి కానీ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొనే బుక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మేము ఎవరైతే మూవర్స్ అండ్ ప్యాకర్స్ని మాట్లాడుకున్నామో వాళ్ళ వర్క్ అయితే నాకు నచ్చలేదు. మేము అయితే ఎంక్వైరీ చేయకుండానే బుక్ చేసుకున్నాము. సో వాళ్ళ వర్క్ ఎందుకు నచ్చలేదు అనేది నేను ఫర్దర్గా వీడియోలో మీకు చూపిస్తాను. ఈ మూవర్స్ అండ్ ప్యాకర్స్ మనీని ఎలా ఛార్జ్ చేస్తారు అంటే, మనం ఎంత డిస్టెన్స్లోకి ఇల్లు మారుతున్నాము అంటే, మనం షిఫ్ట్ అయ్యేది గ్రౌండ్ ఫ్లోర్కి అనుకోండి ఒక రకంగా ఛార్జ్ చేస్తారు. లేదు టాప్ ఫ్లోర్ అనుకోండి ఒక రకంగా ఛార్జ్ చేస్తారు. మనకి ఒకవేళ సామాను సర్దుకునేంత టైం లేదు అనుకోండి, ఒకవేళ హడావుడిగా ఇల్లు ఖాళీ చేసేస్తున్నాము అనుకోండి, ఈ మూవర్స్ అండ్ ప్యాకర్స్ వచ్చేసి సామాన్ అంతా ఇక్కడ ప్యాక్ చేసి మనం ఎక్కడికైతే షిఫ్ట్ అవుతున్నామో అక్కడికి వచ్చేసి ఈ సామాను ఎక్కడివక్కడ సర్ది పెట్టమన్నా సర్దేస్తారండి. బట్ ప్రతిదానికి ఒక ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది. మేమైతే 99% వరకు మొత్తం అంతా మేమే ప్యాక్ చేసుకున్నామండి సామాన్ అంతా. జస్ట్ వాళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ చేయమన్నాము అంతే. ఈ మూవర్స్ అండ్ ప్యాకర్స్ని మేము ముందు రోజే చెప్పేసామండి, ఉదయాన్నే 5 గంటలకల్లా వచ్చేసేయమని చెప్పి ఇల్లు మారడానికి. ఎందుకు అంటే మేము ఉంటుంది అసలే టాప్ ఫ్లోర్లో అండి. ఈ సామాన్లన్నీ మేము లిఫ్ట్ ద్వారానే కిందకి షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. మరి మిగిలిన ఫ్లాట్లలో ఉన్న వాళ్ళు కూడా పనుల మీద బయటికి వెళ్ళే వాళ్ళు, కిందకి పైకి తిరిగే వాళ్ళు ఉంటారు కదా. సో మేము ఇల్లు మారే వంకతో సామాన్లు కిందకి పైకి కిందకి పైకి లిఫ్ట్ మేమే వాడేసుకుంటుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేము ఎర్లీ మార్నింగే ఈ పని మొదలుపెట్టామండి. అయినా సరే ఈ సామాన్ అంతా కిందకి షిఫ్ట్ చేసేటప్పటికి మాకు అరౌండ్ 6:30 అయిపోయింది టైము.
ఇల్లు మారేటప్పుడు ఇంకొకటి మనం చేయాల్సింది ఏంటంటే, ఆ సామాన్లన్నీ ప్యాకింగ్ చేసుకుంటాం కదా! సో అట్లాంటప్పుడు వాల్యుబుల్ ఐటమ్స్ కొన్ని ఉంటాయి మనకి. గోల్డ్ కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, లేదంటే మన సర్టిఫికెట్స్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, వాల్యుబుల్ ఐటమ్స్ ఉంటాయి కదా! సో వాటిని ఒక బ్యాగ్స్లో సర్దుకొని అవి మీతో పాటే క్యారీ చేయండి, వాళ్ళతో పాటు పంపించొద్దు. ఎందుకంటే పొరపాటున అవి మిస్ అయినాయి అంటే ఇబ్బంది పడాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే, సామాన్ అంతా వాళ్ళు షిఫ్ట్ చేసేసాము అని మీకు చెప్పగానే వెహికల్ని వాళ్ళు స్టార్ట్ చెయ్యకముందే మీరు ఒకసారి ఇంటికి తాళం వేసే ముందే ఒకసారి ఇల్లంతా చెక్ చేయండి. అన్ని రూమ్స్, అన్ని కబోర్డ్స్ చెక్ చేయండి. మేబీ మీరేమన్నా సామాను మర్చిపోయారేమో అని చెప్పి చెక్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ వేస్ట్ అయినా పర్వాలేదు, మీరు చూసుకోండి. ఎందుకంటే మీరు ఒకవేళ ఆ వస్తువును అక్కడే వదిలిపెట్టారు అంటే తిరిగి వెనక్కి రావాలి అంటే మీకు టైము వేస్ట్ అయిద్ది, మనీ కూడా వేస్ట్ అయిద్ది. వాళ్ళేంటంటే మనల్ని హడావుడి హడావుడి చేసేస్తారు సామాన్లు సర్దేస్తా. కానీ మీరు అస్సలు హడావుడి పడొద్దు, ఒకసారి ఇల్లంతా చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకోకుండా ఉండటమే మేము చేసిన తప్పు. 4-5 అట్టపెట్టెల్ని సామాన్తో సర్ది అవన్నీ ఇంట్లోనే, అక్కడ ఖాళీ చేస్తున్న ఇంట్లోనే వదిలేసి వచ్చేసాం మేము. చూసుకోకుండా ఉండటం అది మా మిస్టేక్ అనమాట. అట్లా సామాన్ అంతా తీసుకొని కొత్తింటికైతే షిఫ్ట్ అయిపోయామండి. ఇదిగోండి సామాన్ అంతా తీసుకొచ్చి హాల్లో అయితే పెట్టేశారు. యాక్చువల్గా మనం సామాను ప్యాక్ చేసుకునేటప్పుడే అట్టపెట్టెల మీద మనం ప్రతిదీ రాసుకోవాలి. రెగ్యులర్ వేర్ ఐటమ్స్ ఏంటి, లేకపోతే డైనింగ్ ఏరియాలో పెట్టే ఐటమ్స్ అని, లేదంటే హాల్లో పెట్టేవని చెప్పి, బట్టలని కానివ్వండి, కిచెన్ ఐటమ్స్ అని కానివ్వండి, రాసి పెట్టుకుంటే మనం ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు వాళ్ళది ఏ బాక్స్ ఎక్కడ పెట్టించాలి అనేది ఒక ఐడియా ఉంటుంది. మనం ఎక్కడే అక్కడ సర్ది పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇందాక నేను మీకు చెప్పాను కదా వాళ్ళ వర్క్ నచ్చలేదని చెప్పి, వాళ్ళు ఏసీ అయితే అక్కడే పెట్టేసి వెళ్ళిపోయారండి. ఏసీ బిగించలేదు. అండ్ నెక్స్ట్ వాటర్ ప్యూరిఫైయర్ కూడా అట్లాగే పెట్టి వదిలేశారు. వాటర్ ప్యూరిఫైయర్ కూడా వాళ్ళు బిగించలేదు. టీవీ కూడా వాళ్ళు ఫిట్ చేయకుండానే వెళ్ళిపోయారు. చెప్పాలి అంటే ముందే మాట్లాడుకున్న రేటు ప్రకారం వాటర్ ప్యూరిఫైయర్, టీవీ, ఏసీ అన్నీ వాళ్ళే బిగించాలండి. బట్ వాళ్ళు ఏమీ చేయలేదు. అందుకని చెప్పి మేమేం చేసామంటే ఏసీ కోసం ఎక్స్ట్రా 2000 వాళ్ళకి ఫిట్ చేసినందుకు ఇవ్వాలి. సో ఆ డబ్బులు మాత్రం తగ్గించే ఇచ్చాము. కానీ మరి వాటర్ ప్యూరిఫైయర్, టీవీ కూడా ఉంది కదా, సో వీటి కోసం ఎక్స్ట్రా మేము మనిషిని పిలిపించుకున్నాము వీటిని బిగించడం కోసమని. ఏసీ బిగించడం కోసం మేము మళ్ళీ ఎలక్ట్రీషియన్ని మాట్లాడుకున్నామండి. సో ఈ విషయంలో అయితే మాకు వచ్చిన లాస్ ఏమీ లేదు ఏసీ ఫిట్ చేయించడానికి, ఎందుకంటే మనీ అయితే తగ్గించి ఇచ్చేసామని చెప్పాను కదా వాళ్ళకి.
టీవీ, వాటర్ ప్యూరిఫైయర్ ఫిట్ చేయడానికి మేము మళ్ళీ ఎక్స్ట్రాగా వేరే ఎలక్ట్రీషియన్ని మాట్లాడుకున్నామండి. సో ఆయన వచ్చి టీవీ, వాటర్ ప్యూరిఫైయర్ రెండు బిగించినందుకు గాను ఎక్స్ట్రా 1000 రూపీస్ ఛార్జ్ చేశారు. సో ఆ 1000 రూపీస్ అయితే మనకి లాసే. ఎందుకంటే ముందే మనం మాట్లాడుకున్న దాని ప్రకారం ఈ పని మూవర్స్ అండ్ ప్యాకర్స్ చేయాల్సిందేనండి. ఇంకొకటి నేను మీకు చెప్పాను కదా, మేము ఖాళీ చేస్తున్న ఇంటిలో నుంచి ఈ మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళు సామాన్ అంతా తీసుకురాలేదు అని చెప్పేసి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి మా హస్బెండ్ ఇదిగోండి ఇవన్నీ తీసుకొచ్చారు. ఆ బియ్యం డబ్బా పక్కన అట్టపెట్టెలు ఉన్నాయి, అవి చూడండి. సో ఇవన్నిటిని మళ్ళీ ఆటో కట్టించుకొని తీసుకొని రావడానికి ఎక్స్ట్రా 200 రూపీస్ అయినాయండి. సో 200 పెద్ద ఇష్యూనా అనుకోవచ్చు. మేమంటే ఇంటికి దగ్గరలో మారిపోయాం కాబట్టి మళ్ళీ వెళ్ళి తెచ్చుకోగలిగాము. అదే దూరాలు వెళ్ళేవాళ్ళు ఒక 150 కిలోమీటర్స్ ఇంకెక్కువ దూరం వెళ్ళేవాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి తీసుకొని వెళ్ళాలంటే అది చాలా కష్టమైన విషయం కదా. సో కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి. వాళ్ళు కంగారు చేశారు కదా అని చెప్పి మీరు కంగారు పడిపోకండి. అన్నీ చూసుకోండి, సామాన్ అంతా షిఫ్ట్ చేశారా లేదా అనేసి. ఇంకా ఈ మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళే అదిగోండి గ్యాస్ కనెక్షన్ ఇస్తారండి. సో వాళ్ళు హడావుడి హడావుడిగా చేస్తున్నారని చెప్పాను కదా, వాళ్ళు డబ్బులు తీసేసుకోవాలి వెళ్ళిపోవాలి అనే హడావుడితో గ్యాస్ కనెక్షన్ చేయమంటే చూడండి హడావుడిగా పెట్టేటప్పటికి అది కాస్త ఆ పైపు చిట్లిపోయింది, కనపడుతుంది కదా. దెబ్బకి నేను కొత్త పైపు తెప్పించుకునేదాకా కూడా గ్యాస్ స్టవ్ అయితే వెలిగించలేదు. ఇదిగోండి ఇది కొత్త పైప్ అండి ఇప్పుడు మీరు చూస్తుంది. ఎందుకంటే మనం గ్యాస్ స్టవ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. చిన్న మిస్టేక్ కూడా పెద్ద ప్రమాదాలకే దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.